నందిగం రాణి అనుమానాలకి అఘాయిత్యాలకు స్కూల్ నుండి బయటకు గెంటివేయబడ్డ ఒక అమాయకురాలైన అధ్యాపకురాలు. ఆ అధ్యాపకురాలకి ఒక చిన్న విన్నపం. అమ్మా, నువ్వు గనక ఎక్కడైనా మా నంబరు ఫోన్ నంబర్ తెలుసుకొని మా గనక ఫోన్ చేస్తే మనము నేరుగా పురుషోత్తపల్లి వెళ్దాం, లేకపోతే తడికలపూడి నడి ఒడ్డున పంచాయతీ పెడదాం. ఎవరు గుణం ఏంటో సమాజమే నిర్ణయిస్తుంది. సమాజమా ఎటుపోతుందో అని చెప్పి ఒకప్పుడు ఈ నందిగం రాణి వాపోయింది. ఇప్పుడు సమాజం ఎటుపోతుందో నందిగం రాణికి అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే భర్త ఏమో ఇటుపోయాడు మా గుంటూరుకి, నువ్వు రేపు ఎటుపోతావో నీకే తెలియదు. అవును, మర్చిపోయినా నందిగం రాణి, మా మీద వెటకారాలు చేసావు కదా, చాలా వెటకారాలు చేసావు. వాడు వీడు, వాడేం పీకుతాడు వీడేం పీకుతాడు అని. నాకు తెలిసింది ఏంటంటే గోదావరి జిల్లా వాళ్ళు వెటకారం బాగా చేస్తారట. అఫ్కోర్స్ సరదాగా చేస్తే బాగానే ఉంటుంది, నీలాగా వెటకారాలు చేస్తే ఏమవుతుందో తెలుసా? గుంటూరు ఘాటు మిర్చి పవర్ ఏంటో చూసావా? రాజుగాడికి బాగా అర్థమైంది, నీకు కూడా అర్థమయ్యే ఉంటుందిలే. జాగ్రత్త, గుంటూరు ఘాటు మిర్చి పవర్ అది, గుర్తుపెట్టుకో. నీ బ్రతుకు నీ నీడనే అనుమానిస్తున్నావు. నీ చుట్టూ ఉన్న వాళ్ళంతా నీ వాళ్ళు కాదు, అది నీకు అర్థమైంది. ఎందుకంటే నువ్వు తీసుకుంటున్న ఊపిరి కూడా నీ గురించి మాకు సమాచారం అందిస్తుందని చెప్పి ఆ భ్రమలో నువ్వు భయపడుతూ భయపడుతూ బ్రతుకుతున్నావు. దినదిన గండం నూరేళ్ళ ఆయుష్లాగా. ఎందుకంటే నువ్వెవరిని నమ్మవు, నిన్నెవరు నమ్మడం మానేశారు. అందువల్ల నీ ప్రతి సెకండు నువ్వు ఎన్నిసార్లు ఊపిరి పీల్చుకున్నావో, ఎవరెవరితో ఫోన్లో మాట్లాడుతున్నావో, ఎవరెవరిని కలుస్తున్నావో, ఏమేమి ప్రణాళికలు రచిస్తున్నావో ప్రతిదీ సెకండ్ టు సెకండ్ మాకు సమాచారం అందుతుంది. ఎవరి ద్వారా అందుతుందని తెలుసుకున్నావు అనుకో, తెలిస్తే నీ గుండె ఎన్ని ముక్కలవుతుంది? ఫోర్ ట్వంటీ పీసెస్, నాలుగు వందల ఇరవై ముక్కలు అవుతుంది. మీ ఆయన జైలు నంబర్ అది ఫోర్ ట్వంటీ నంబర్ కూడా బాగా సెట్ అయింది మీ ఆయనకి, అర్థమైందా? అందుకనే ఫస్ట్ నీ చుట్టూ ఏమున్నాయో చూసుకో, నీకెన్ని బొక్కలు ఉన్నాయో చూసుకో, నీ చుట్టూ ఎంతమంది నీకు కాపలా అనుకుంటున్నావేమో, అది కాపలా కాదు. నీకు నమ్మిన బంటులు అనుకుంటున్నావు చాలామందిని, నమ్మిన బంటులు కాదు, వాళ్ళు గుండెలు తీసిన బంటులు. అర్థమైందా? ఇంకా నువ్వు ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. ఎందుకంటే నువ్వు ఎవరిని నమ్మవు, వాళ్ళు ఎవరు నిన్ను నమ్మరు. నీ బ్రతుకు అంతయింది.